అది వాట్సాప్ గ్రూప్ ఉంది, టెన్త్ క్లాస్ వాట్సాప్ గ్రూప్ ఉంది, టెన్త్ క్లాస్ వాట్సాప్ గ్రూప్ ఉంది. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అనమాట, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ వాట్సాప్ గ్రూప్. ఏమండి, ఎప్పుడు నన్ను చూసినా కూడా మా ఫ్రెండ్స్ చాలామంది, రే నువ్వు అప్పుడు బాగా చదువుకుంటుండే వాడివి, మేము బాగా సినిమాలు షికార్లు గ్రౌండ్ ఇవన్నీ తిరుగుకుంటూ కూర్చున్నాం, ఇప్పుడేమో నీవు నువ్వు చచ్చిపోయేంత వరకు డాక్టర్వే, నీకేమీ ఇబ్బంది లేదు, మా బతుకులు చుట్టూ ఎట్లయిపోయినామో, మేము చూడు ఎట్లున్నామో కదా. అప్పుడు అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, సుఖాన్ని అనుభవించారు. అప్పుడు ఇప్పుడు తక్కువ కాలము సుఖాన్ని అనుభవించారు, ఎక్కువ కాలము సఫర్ అవుతున్నారు. అదే భూమి మీద దేవుని యొక్క పని ఎట్లున్నా కూడా మనం పని చేయగలిగితే ఎక్కువ కాలం మనం సుఖాన్ని అనుభవిస్తాం. ఎక్కువ కాలం తల మామూలు హెచ్చింపు కాదు అది. హల్లెలూయా. ఇప్పుడు అత్యధికుడు అల్పుడు అనే తేడా ఉందంటే అక్కడ ఇళ్లలో కూడా తేడా ఉంటుంది. అక్కడ ఈడ ఏడంతస్తుల మేడలో ఉండి ఆడ ఒక చిన్న ఇంట్లో ఉంటే ఏమైపోతుంది? మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అంటే అదే. ఇప్పుడు వాక్యం చెప్పే బోధకుడికి ఏమో ఏమంటే మూడు బెడ్రూమ్లు ఉన్న ఇల్లు, లెట్రిన్లు కడిగే వాళ్ళకు ఒక బంగ్లా ఇచ్చాడు అనుకోండి దేవుడు. ఏమండి ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఎట్లుంటుంది, బిషప్లు బంగ్లాలో ఉంటారు, ఆ సెక్స్టన్ అని లేకపోతే అక్కడ పనిచేసే వాచ్మెన్లు ఒక చిన్న రూములో అక్కడ పక్కన మూలన ఉంటారు. తిరకాసు అయిపోయింది అనుకోండి పరలోకానికి పోయే లోపల బిషప్కి ఏమో చిన్న రూము, ఈ ఏమండి పియోన్కు లేకపోతే ఈ వాచ్మెన్కి ఏమో పెద్ద బంగ్లా. దేవుడు ఇచ్చే బహుమానాలు అట్లే ఉంటాయి. ఏ హృదయంతో చేస్తున్నావు అనేది చాలా ముఖ్యం అది. హల్లెలూయా. అక్కడ అక్కడ మళ్ళా సంపాదించుకుందామంటే అక్కడ కుదరదు. ఇంకా ఏజ్ బార్ అయిన తర్వాత ఏం చేస్తారండి? ఇప్పుడు మా ఫ్రెండ్స్, మా పదో టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్, మేము డాక్టర్ కావాలరా ఇప్పటి నుంచి చదువుతామంటే ఎక్కడవుతుంది? ఎక్కడ వీలవుతుందా? వీలవుతుందా? ఎక్కడ వీలవుతుంది? ఏజ్ బార్ అయిపోయింది అంతే. ఇంకా ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు అక్కడ కాదు. అందుకే భూమి మీద మన జీవితము ప్రతిరోజు విలువైంది, ప్రతిరోజు విలువైంది, ప్రతి నిమిషము విలువైంది. Live for God, God will reward you. దేవుడు నీకు బహుమానం ఇస్తాడు, దేవుడు నీకు బహుమానం ఇస్తాడు, దేవుడు నీకు బహుమానం ఇస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచి హృదయంతో మంచిగా దేవుని యొక్క పని చేయండి. దేవుడైనా మీకు పని అప్పగిస్తే నమ్మకంగా పని చేయండి. అప్పగించలేదా ప్రార్థన చేయండి. హల్లెలూయా. సో మీటింగ్స్లోకి వెళ్ళి నేను కలర్ఫుల్గా కనిపించవచ్చు, కానీ ఇక్కడ నువ్వు ప్రార్థన చేసింటావు కదా, నీకు నాకు ఒకటే జీతం.
హల్లెలూయా. ప్రజల ముందు నేను కనిపించవచ్చు, కానీ దేవుని కళ్ళకు మనం ఇద్దరం కనిపిస్తున్నాం. హలో, నేను కనపడుతున్నా, మీరు కనిపిస్తున్నారు. దేవుని దృష్టికి ఎవరు ఎటువంటి హృదయంతో ఎంత సమర్పణతో చేస్తున్నారో దాన్ని బట్టి దేవుడు జీతం ఇస్తాడు. హల్లెలూయా. సో కనుక whatever work you have, నేను ఎప్పుడు దేవుని అడిగామని తెలుసా, ప్రభువా ఎప్పుడు అడిగామని. ఇప్పుడు కూడా నాకు నాకైతే ఎంత చాలామంది నన్ను విమర్శించారు, చాలామంది విమర్శించారు. ఆయనకు పబ్లిసిటీ పిచ్చి, నాకు పబ్లిసిటీ పిచ్చి అని, నేను ఎప్పుడు కనిపించాలని కోరుకుంటానని. I'm I'm telling in front of God. అసలు దేవుని ఎదుట చెప్తున్నాను నేను. ఇప్పుడు నా మాటలు దేవుడు వింటున్నాడు, నా ఆత్మలో నేను సేవిస్తున్నా దేవుడు, ఆయన వింటున్నాడు, దేవుడు వింటున్నాడు. అసలు నాకు ఫస్ట్ నుంచి ఆ పిచ్చి లేదు, ఫస్ట్ నుంచి లేదు, ఇప్పుడు లేదు, ఎప్పటికీ కూడా ఉండదు, ఎప్పటికీ కూడా ఉండదు. నేను ఎప్పుడు ఏం కోరుకున్నామని తెలుసా, ప్రభువా నేను తెర వెనకుండి ప్రార్థన చేస్తాను ప్రభువా. This was and this has been my desire, this has been my desire. ప్రభువా నేను తెర వెనకుంటా, నేను నీ సన్నిధిలో గడుపుతా, నేను ప్రార్థన చేస్తాను, ఎవరి కోసం అన్నా చేయమని చెప్పు, నేను చేస్తాను ప్రభా. నాకు బయట కనిపించాలని నాకు ఉండదు ప్రభు. ఇప్పుడు కూడా ఈ రోజు వరకు లేదు, లేదు. సొంత వాళ్ళు విమర్శించారు, పబ్లిసిటీ ఎక్కువ, ఆయనకు పబ్లిసిటీ పిచ్చి ఎక్కువ అని. దేవుడు నవ్వుతాడు, నేను నవ్వుతున్నా. వెర్రి వాళ్ళు. అబద్ధాలు నమ్మే దయ్యాలను దేవుడు అనుమతిస్తాడంట. కొంతమందికి అబద్ధాలు నమ్మడం చాలా ఇష్టం, అబద్ధాలు నమ్మడం నమ్మడం ఇష్టం. ఓకే, ఆహా, సత్యం చెబితే అంగీకరించరు. They want to believe lies. అబద్ధాలను నమ్మాలని కోరుకుంటారు. సరే, ఓకే, దేవుడు నమ్మంటాడు, నమ్మంటారు. Many people are believing the lies about me. నా గురించి చాలామంది అబద్ధాలను ఏమండి నిజాలని నమ్ముతూ ఉన్నారు. చాలామంది నమ్ముతున్నారు. వాళ్ళ కర్మ అది, నాకేమో. They are the losers. అదేదో వాక్యం ఉంది కదా, కొన్నిసార్లు అప్పుడప్పుడు నాకు తమాషా అనిపిస్తుంది. నన్ను కనుగొనివాడు, తర్వాత నన్ను కనుగొనని వాడు తనకు తానే హాని చేసుకొనును. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, కొంచెం ఇది అరగంటగా అనిపించవచ్చు, కానీ సత్యం ఇది. నేను ఎవరిని పోగొట్టుకోలేదు, నన్నే చాలామంది పోగొట్టుకున్నారు. రెండు మూడు సార్లు ఆలోచించండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. నేను ఎవరిని పోగొట్టుకోలే, నేను ఎవరిని పోగొట్టుకోలేదు, నన్నే చాలామంది పోగొట్టుకున్నారు. పోగొట్టుకున్నారని అర్థమవుతుంది. రోజుకొక్కరికి అర్థమైపోతా పోతూ ఉంటారు ఉంటుంది. Because many people they want to believe lies about me. నా గురించి అబద్ధాలు నమ్మాలని చాలామంది కోరుకుంటారు.
Let them believe. ఫైనల్గా ఏమండి, రివార్డ్ ఇచ్చేది, బహుమానం ఇచ్చేది నా దేవుడు. హల్లెలూయా. నా ఆత్మ ఏమిటో, నా మనసు ఏమిటో, నా బ్రతుకు ఏమిటో, నా జీవితం ఏమిటో నా దేవునికి తెలుసు. హల్లెలూయా. Is my rewarder. నాకు బహుమానం ఇచ్చేది ఆయన. ఆయన ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయమంటే ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తా, వాక్యం చెప్పు అంటే వాక్యం చెబుతాను. హల్లెలూయా. సో నాకేం పిచ్చలేదు. నాకు నాకు ఒకటే ఏంటంటే, ప్రభువా, నా నా ప్రేయర్ కూడా ఒకటే, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి, నీ సన్నిధి నాకు కావాలి. నేను ప్రార్థన చేస్తే, ప్రార్థనలో నేను గడిపితే, ప్రార్థనలో నేను గడిపితే నీ సన్నిధి నాకు కావాలా. నీ సన్నిధి లేదా నాకు అసలు బ్రతుకే వద్దు. ఎందుకు? నీ సన్నిధి లేని బ్రతుకు ఎందుకయ్యా నాకు? నీ సన్నిధి లేని సేవ ఎందుకయ్యా? నేను మైకు తీసుకొని నేను నిలబడినప్పుడు నీ సన్నిధి ముద్ర లేకుంటే ఎందుకు నేను సేవ చేసి? నో ప్రభు, నాకు అటువంటి పరిచర్య వద్దు, అటువంటి సేవ వద్దు, అన్నీ మోసేసి నేను ఇంట్లో కూర్చోమన్నా కూర్చుంటా, కానీ నీ సన్నిధి ముద్ర లేకుంటే నేను సేవ చేయను, చేయలేనయ్యా. నీ సన్నిధి కావాలా. నేను నిలబడితే నేను నిలబడితే ఇదిగో నేను ఆడిచే ప్రక్కన ఉన్నాను చూడు అని నీ సన్నిధి విడుదల కావాలి. హల్లెలూయా. అది లేకపోతే ఇంకేంటి? అది లేకపోతే ఏంటి? నీ సన్నిధి లేకుంటే వేస్ట్, నీ నడిపింపు లేకపోతే వేస్ట్. అది అసలు సేవ. అది ఏమండి, దేవుని యొక్క సన్నిధి లేని సేవ సేవనేనా? దేవుని యొక్క సన్నిధి విడుదల కాని బోధ బోధనేనా? దేవుని యొక్క సన్నిధి లేని అసలు జీవితం, I don't want that kind of life. అటువంటి జీవితమే నాకు వద్దయ్యా. I want your presence. నీ సన్నిధిలో నేను కూర్చుంటే, నీ సన్నిధిలో ప్రార్థన కూర్చుంటే నీ సన్నిధి నా మీదకి రావాలి. హల్లెలూయా. నీ సన్నిధిని నేను అనుదినము అనుక్షణము నేను అనుభవించాలయ్యా. I want that kind of life. దేవునితో చెప్పా, ప్రభు, పాట వస్తుంటే పైకి ఎగరదు పైకి ఎగరదు అని పాట వస్తుంటే చెప్తా, ప్రభువా నేను చెప్ నిజంగా చెప్తాను, నాకు ఇవన్నీ ముఖ్యం కాదు. నేను పైకి ఎగరడం ముఖ్యం కాదు, ఉన్నత స్థానంలోకి వెళ్ళడం ముఖ్యం కాదు, నీ సన్నిధి ముఖ్యం నాకు, నీ సన్నిధి ముఖ్యము. హల్లెలూయా. రోజు నువ్వు నాతో మాట్లాడాలి, రోజు నీవు నాతో మాట్లాడాలి, ప్రతిరోజు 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 నువ్వు నాతో మాట్లాడాలి, ప్రతిరోజు నువ్వు నాతో మాట్లాడాలి. మన సంబంధం రోజు రోజుకు బలపడాలయ్యా. I want you Lord, I want you. దేవునితో మన వ్యక్తిగతమైన సంబంధం అన్నటువంటిది చాలా చాలా కీలకమైందండి. తర్వాతనే మిగతావన్నీ. ఇప్పుడు ఆ వ్యక్తిగత సంబంధంలో నుంచి ఏమండి పొర్లి పారేదే మిగతా జీవితం అంతా కూడా.
దేవుని సన్నిధిని కోరుకోండి ప్రియులారా, దేవుని సన్నిధిని కోరుకోండి, దేవుని యొక్క పని చేయండి. మొన్న రోజు ఒకరోజు ఒక సిస్టర్ గారు నాకు నాకు ఫోన్ చేశారు. బస్సులో ప్రయాణం చేస్తున్నారంట. అండి లేడీస్ మూడు సీట్లు కదా, ముగ్గురు కదా కూర్చునేది ఒక సీట్లో బస్సులో. మధ్యలో సిస్టర్ కూర్చున్నారు. ఒక పక్క ఒక మతానికి సంబంధించినమే, ఇంకో పక్క ఇంకో మతానికి సంబంధించినమే. సో మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా ఆ పర్సులో నుండి ఏమండి అత్యంత అమూల్యమైన వ్యక్తి అయిన పుస్తకం ఇలా బయటికి తీస్తూనే పక్కన ఉన్న ఆమె లోపల ఉన్నటువంటి దయ్యం కేకలు వేస్తుందంట బస్సులో. పుస్తకం చూసి, ఆ పుస్తకం చూసి మొత్తం గిలగిల కొట్టుకుంటుందంట పుస్తకం ఓపెన్ చేస్తానే. మీరు ఇంతవరకు ఎన్ని పంచారో నాకు తెలియదు, ఎన్ని పంచుతున్నారో నాకు తెలియదు. దేవుని పని చేయండి. దేవునికి ఏమండి ఆయన పిల్లలను దగ్గర చేయండి. ఆ పుస్తకం చేసే పని ఏమిటంటే దేవుని యొక్క భారాన్ని తగ్గిస్తుంది, దేవునికి ఉన్నటువంటి ఏమండి అలసటను తగ్గిస్తుంది, దేవునికి ఉన్నటువంటి బాధను తగ్గిస్తుంది ఆ పుస్తకం. ఆ పుస్తకం పైన దేవుడు ఆశ పెట్టుకున్నాడు. Distribute those books. అడగండి, ప్రభువా ఎవరికయ్యా, ఎవరికి మంట ప్రభువా, నాకు నడిపించండి అయ్యా, నీ పని చేస్తా నేను, ఒక్కరినైనా నేను గెలుస్తానయ్యా. ఈ పుస్తకంతో వారితో వారితో మాట్లాడయ్యా, వారితో మాట్లాడు. వాక్యం చదువుతుంటే ఏమండి ఏమండి ఆయన వారిని వారిని పుట్టించిన ఆశ్రయ దుర్గాన్ని వారు మర్చిపోయారట. మనందరినీ దేవుడే కన్నాడండి, మనందరినీ దేవుడు పుట్టించాడు. మనమందరము దేవుని ఫ్యాక్టరీలో తయారయ్యాం, మనమందరము దేవుని యొక్క కంపెనీలో తయారయ్యాం. అందుకే రంగులు వేరున్నా కానీ ముఖ్యం ఒకటే ఉంది, ముఖ్యమే ఒకటే ఉంది, చెవులేమో రెండే ఉన్నాయి. ఒకటే కంపెనీలో తయారయ్యాం మనము, ఒకటే కంపెనీలో తయారయ్యాం మనము. దేవుడే మనల్ని పుట్టించాడు. కులం ఏదైనా, మతం ఏదైనా, వర్గం ఏదైనా, దేశం ఏదైనా, ప్రాంతం ఏదైనా, రంగు ఏదైనా కూడా ప్రతి ఒక్కరిని దేవుడే దేవుడే సృష్టించాడు, ప్రతి ఒక్కరిని కూడా. కాబట్టి ప్రతి ఒక్కరికి దేవునికి సంబంధించినటువంటి వాళ్ళు. మన డి పేరు తెలుసా మీకు? మన డిఎన్ఏలో అంటే ఏమంటే ప్రతి కణంలో కూడా ఒక డిఎన్ఏ అనేది ఉంటుంది, ప్రతి కణంలో బాడీలో. ఆ డిఎన్ఏలో యేసయ్య పేరుందండి. ఆ డిఎన్ఏలో యేసయ్య పేరు ఉంది. అంటే నేను బోర్న్ అగైన్ కాబట్టి, నేను దేవుని బిడ్డను కాబట్టి, దేవుని సేవకుడిని బట్టి నా లోపల కాదు, దేవుని ఏమండి దేవుని అంగీకరించినటువంటి వారు. అంటే మనిషి అయితే చాలు, మనిషి మనిషి జీన్స్లోనే ఉందండి. ఇప్పుడు మీకు పుట్టింటారు మీ పిల్లలు, సడన్గా లేచి నేను నీకు పుట్టలేదు, నువ్వు నా తండ్రివి కాదు అన్నారు. అన్నంత మాత్రాన వారి మాటలు అబద్ధం చెబుతాయేమో కానీ వారి దేహం అబద్ధం చెబుతుందా?
డిఎన్ఏ టెస్ట్ అంటారు కదా, తండ్రి ఎవరో తెలుసుకునే దానికి ఒక టెస్ట్ చేస్తారు, డిఎన్ఏ టెస్ట్ అని. డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఎవరు తండ్రో ఎవరు తండ్రి కాదో తెలుస్తుంది. డిఎన్ఏ టెస్ట్తో తండ్రి ఎవరో తెలుస్తుంది అన్నమాట. అలా ఈనాడు ప్రజలందరూ యేసు ప్రభు మా దేవుడు కాదు అన్నా కూడా పరలోకం డిఎన్ఏ టెస్ట్ చేస్తే డిఎన్ఏలో ఏముంది తెలుసా? యేసయ్య పేరు ఉంది. యేసయ్య పేరు ఉందండి. Every person is carrying the name of the only living God in their body, in their blood. వారి రక్తంలో పేరు ఉంది. వారి మనసులు మూయబడ్డాయి. అవిశ్వాసులైన వారి మనోనేత్రాలు ఏమండి మూయబడ్డాయి, మనసు మూయబడ్డాయి కదా. మీకు పుట్టినా కూడా నువ్వు నా నాన్నవు కదా, నా అమ్మ కదా అంటే అర్థం ఏంటి? మైండ్ దొబ్బింది అని అర్థం. ఈనాడు చాలామంది యేసు ప్రభు గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. మీ గురించి మీ పిల్లలు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఎలా ఎలా ఉంటుంది? అలా దేవుని గురించి కానీ తామును పుట్టించ తమను పుట్టించిన ఆశ్రయ దుర్గాన్ని వారు మర్చిపోయారంట. నువ్వు కాదు మమ్మల్ని కనింది అన్నాడు ఇశ్రాయేలు అన్నారు కదా, ఆ మమ్మల్ని రప్పించినటువంటి మా దేవుడవు నీవేనో ఒక దూడను పెట్టుకున్నారు ముందు. జీవము కలిగినటువంటి దేవుని ప్రక్కన పెట్టి ఐగుప్తు నుంచి మమ్మల్ని విడిపించిన దేవుడవు నీవే అని బంగారుతో దేవుడు బంగారు ఇస్తే ఆ బంగారు తీసుకుని దాంతో ఒక విగ్రహం చేసి దాన్ని పూజించుకుంటూ కూర్చున్నారు. నోరు లేని వాటిని పూజించుకుంటూ కూర్చున్నారు. దేవుని యొక్క హృదయం. ఇప్పుడు నీ పిల్లలు మరొకరిని నాన్న నాన్న అంటుంటే నీకు ఎట్లుంటుంది? ఇంకో యాంగిల్లో చెప్పాలంటే నీ భార్య నువ్వు నాకు భర్త కాదు నాకు ఇంకోటి భర్త అంటే ఎలా ఉంటుంది నీకు? ఎంత రోషం ఉంటుంది నీకు? నువ్వు కాదు నా భర్తవు, నా భర్త ఇంకొకరంటే ఎలా ఉంటుంది? దేవుని యొక్క హృదయం ఎంత ఎంత వేదనతో ఉంటుందో. మనతోనేమో సంతోషంగా మాట్లాడతాడు ఆయన, కానీ ఆయన హృదయంలో అంతరంగంలో ఎంతో బాధ ఉంది, ఎంతో వేదన ఉంది. జెస్సీ డూప్లాంటిస్ గారని గొప్ప దైవజనులు ఆయన ఒకసారి పరలోక దర్శనం ఆయన కలిగినప్పుడు, పరలోకానికి ఆయన వెళ్ళినప్పుడు బాగా సరదాగా మాట్లాడారంట దేవుడు. బాగా సరదాగా మాట్లాడుతూ హ్యాపీగా అంతా మాట్లాడు మాట్లాడు సడన్గా సడన్గా ముఖరూపం మారిపోయిందంట యేసయ్యది. ముఖరూపం మారిపోయి ఏడవడం మొదలు పెట్టాడంట. ఏడవడం మొదలు పెట్టారంట. చాలామంది అందరి దగ్గర ఏడ్చరు కదా, చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తుల దగ్గర మాత్రమే వారు కన్నీరు కారుస్తారు. యేసు ప్రభు కన్నీరు కార్చాడంట. ఈయనకు ఈయన ఎంబరేస్ అయిపోయాడు. ఏం చెప్పాలో ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు. ఇంతసేపు అసలు ఉత్సాహంగా ఆర్భాటంగా అసలు గంతులేస్తూ సంతోషంగా గడిపినటువంటి వ్యక్తి సడన్గా యేసు ప్రభు ఏడుస్తుంటే చూసి తట్టుకోలేకపోయాడంట. తట్టుకోలేకపోయి, Lord why are you crying, ఎందుకు ఏడుస్తున్నావు ప్రభు నువ్వు? వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్నా అంట ప్రభు. అంటే ఒకరోజు ఒక రోజును నేను అనుకుంటుంటే నాకు చాలా భయంగా ఉందన్నాడంట దేవుడు. ఒకరోజు నాకు గుర్తుకొస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. ఏ రోజు అంటే నా చేతులతో నేను సృష్టించిన, నేను పుట్టించిన నా ప్రజలను వారు నరకానికి వెళ్ళే రోజు, నిత్య నరకానికి వెళ్ళే రోజు, ఆ రోజు అనుకుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నీ పిల్లలు ఒకవేళ మంటల్లో ఇరుక్కొని కాలిపోతుంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? ఆలోచించండి. ఏం కాదు, మీ పిల్లలకి ఏం కాదు, ఏం కాదు, ఆలోచించండి. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, మీ మనవళ్ళు ఉంటారు, మనవరాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. మీ పిల్లలు మంటల్లో ఇరుక్కొని కాలిపోతూ ఉంటే మీరు ఇంకా విడిపించే ఆస్కారం లేదు. మీరు చూస్తూ ఎలా ఫీల్ అవుతారు? మీరు మన పిల్లలు మంటల్లో ఇరుక్కొని కాలిపోతుంటే మనం ఎలా ఫీల్ అవుతాం? కొన్ని కోట్ల మంది దేవుని చేత సృష్టించబడి పుట్టించబడిన వారు కాలిపోబోయే రోజు దేవుడు అనుకున్నప్పుడు ఆయన గుండె పగిలిపోతుందన్నమాట. అందుకే దేవుడు అడుగుతున్నాడు, నా పని చేయి, నీకేం కావాలి చెప్పు అంటున్నాడు. సువార్త పని చేయి, నీకేం కావాలా? ఆత్మలు గెలువు, నా పిల్లలు నాకు దగ్గర చేర్చు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. సమాధానపరచు దేవునికి ప్రజలకు, వారి మనసులో ఉన్నటువంటి దుర్గలను కూల్చేయి, సత్యాన్ని ప్రకటించు. వారందరూ ఆయన పిల్లలండి. మన చుట్టూన్న వారందరూ ఆయన పిల్లలు, మన రక్త సంబంధికులందరూ కూడా ఆయన పిల్లలు, ఆయన పిల్లలే, ఆయన పిల్లలే. మీరు మీ తండ్రిని అపవాది సంబంధులు దేవుడు తిడుతూ అన్నాడు అంతే. ఏం వాడు పుట్టించాడా ఏమన్నా? వాడి స్వభావాన్ని ఇచ్చాడు అంతే, వాడు పుట్టించలేదు. వాడికి ఏది కూడా సృష్టించే ఏమండి లక్షణాలు లేవు, వాడికి సృష్టించే పవర్ లేదు, వాడికి సామర్థ్యం లేదు. No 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 no. దేవునికి కోపం వచ్చి అన్నాడు, మీరు మీ తండ్రిని అపవాది పిల్లలు పోండి అన్నాడు. పౌలు కూడా కోపం వచ్చి అపవాది కొడకా అని తిట్టాడు. అంటే బైబిల్ గ్రంథం నీట్గా కొంచెం సంస్కారంగా అపవాది కుమారుడా అని తిట్టిందనమాట. మనం కొడకా అంటుంటాం కదా, అదే లాంగ్వేజ్ అనమాట. ప్రతి ఒక్కరూ దేవుని చేత సృష్టించబడిన వారే. వారైనా కావాలి, వారైనా కావాలి. సువార్త చెప్పండి, ప్రార్థించండి. వీధులు వీధులను దేవుడు రక్షించబోతున్నాడు. తాడిపత్రి, అనంతపురం, భారతదేశంలో ఉజ్జీవము విపరీతంగా అంటుకొనబోతుంది. హల్లెలూయా. మనమందరం కూడా సిద్ధపడదాం, మనమందరం కూడా మనమందరం సిద్ధపడదాం. ప్రభువా, నీ పని మేము చేస్తామయ్యా, నీ పని మేము చేస్తాం. గుర్తుపెట్టుకోండి, ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోకమంతా పండుగంట.
ఒక్క ఆత్మ రక్షించబడితే ఎంత పండుగ చూడు. అలా నువ్వు ఒక్క ఆత్మ నడిపిస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడో నిన్ను గురించి, ఎంత బహుమానం ఇస్తాడు నీకు. ఆ బహుమానం నీకు నిత్యత్వంలో ఉంటుంది. ఈ రోజు గురించి మనం ఆలోచిస్తాం, మన జీవితాల గురించి ఆలోచిస్తాం. ఏమండి, ఏశావులాగా వద్దు. ఏశావు ఏమన్నాడు? ఒక్క పూట కూడు దొరికితే చాలు అనుకున్నాడు. ఆత్మీయ ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. మనం కూడా ఈరోజు నేను, నా కుటుంబము, మేము మాత్రం బాగుంటే చాలు, మిగతా ఎట్లా పోయినా పోయినా పర్లేదు అనుకుంటే మనకు నిత్యత్వంలో ఫలాలు రావు. Let us focus. మీరు క్రీస్తు కూడా లేచిన వారైతే పైనున్న వాటిపైన మీ మనసును ఉంచండి, దేవుని యొక్క పని చేయండి. అలాగని మీరేం సన్యాసులుగా మారాల్సిన అవసరం లేదు. God will meet all of your needs. దేవుడు మీ యొక్క ప్రతి అక్కను తీసుకుని వస్తాడు కదా. పాస్టర్ ప్రవీణ్ గారి గురించి చెప్పాను కదా, వారు ఎటువంటి భయంకరమైన సమస్యలు ఉన్నారు. ఆ దైవజనులు ఏమన్నా తెలుసా, ఒక మాట అంటే ఒక మాట అంటే నాకు అసలు అసలు ఎంత అంటే విజయ కేక్ అండి అది. అసలు ఏమి విజయ కేక్ అని ఏమన్నా ఏమన్నారు తెలుసా? ఒకప్పుడు మేము ఏమండి వంతుల వారిగా తినేవారం, మధ్యాహ్నం ఆయన, రాత్రి ఒక పూట ఆయన, ఒక పూట నేను అట్లా. ఈరోజు ఈరోజు మేము ఆహార పదార్థాలు నిల్వ చేసేదానికి గోడౌన్లను కట్టామన్నారు. గోడౌన్ల నిండా రైస్, గోడౌన్ల నిండా కాయగూరలు, గోడౌన్ల నిండా పప్పులు, బ్యాలు, చక్కెర, కాఫీ పొడి, టీఫీ పొడి గోడౌన్ల నిండా ఉన్నాయి. లక్ష మందికి లక్ష మందికి మూడు గంటల్లో మంచి భోజనాన్ని మేము సిద్ధపరిచేదానికి మాకు కావలసిన ఆహార పదార్థాలు, కావలసినటువంటి వస్తువులు, సామాన్లు, కావలసినటువంటి మనుషులు, వంటవారు కూడా మా దగ్గర ఉన్నారు, దేవుడు మాకు ఇచ్చాడు అన్నారు. లక్ష మందికి మూడు గంటల్లో. చెప్పకుండా బంధువులు ఇంటికి వచ్చారంటే చెప్పకుండా వచ్చారు వీళ్ళు, ఎటువంటి చేసి పెట్టాలి ఇప్పుడు, రెండు సార్లు వండాలా, మూడు సార్లు వండాలా అని మనం అనుకుంటుంటాం. లక్ష మందికి పెడతారు పెడుతున్నారు వాళ్ళు భోజనం, లక్ష మందికి పెడతారు, పెడుతున్నారు, లక్ష మందికి పెడుతున్నారు. ఒకప్పుడు మారింది కదా. దేవుని యొక్క రాజ్యాన్ని వెతుకుతుంటే దేవుడు ఊరుకుంటాడా? నా రాజ్యమును నా నీతిని మొదటగా వెదకుడే, మొదటగా వెదకుడే, అప్పుడు మీకు అన్నీ అన్నీ అనుగ్రహించబడతాయి. సరిగా దేవుని రాజ్యం కొరకు పనిచేయి. నిన్న ఏమేం ప్రార్థన చేశావు దేవుని యొక్క రాజ్యం కొరకు? శనివారాన్ని ప్రతిష్ఠించాం, ఉపవాస దినముగా ప్రతిష్ఠించాం. Hallelujah. Don't pray for yourself. నీ గురించి ప్రార్థన చేయవద్దు, దేవుని యొక్క రాజ్యం గురించి ప్రార్థన చేయి. కొన్నిసార్లు మనము జ్ఞాపకం చేయాలన్నమాట. అందుకే ఉద్దేశపూర్వకంగా నేను ఏమి జ్ఞాపకం చేయడం లేదు, చూద్దాం ఎంతమంది క్వాలిటీ నిర్ణయం తీసుకుంటారో అని.
చేయండి, చేయండి, దేవుని యొక్క పని చేయండి, దేవుని యొక్క రాజ్యంలో పని చేయండి. హల్లెలూయా. ఉపవాసం గురించి, పుస్తకం గురించి కూడా ప్రార్థన చేయండి. ఒక కొలిక్కి వచ్చింది. నేను డెబ్బయో ఎనభై పేజీలు వస్తాయని అనుకున్నాను, నూట డెబ్బై పేజీలు వచ్చాయి. మ్యాక్సిమం కొంచెం ఒక ఇరవై పేజీలను తగ్గించేదానికి ప్రయత్నం చేస్తున్నాను. అవి తగ్గుతాయో పెరుగుతాయో కూడా నాకు తెలియదు. అట్లీస్ట్ గుడ్ ఫ్రైడే కన్నా రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాను నేను. ఈ నాలుగైదు రోజులు అయ్యేది కాదు ఇది, గుడ్ ఫ్రైడేకి లేకపోతే ఈస్టర్ రోజున రిలీజ్ చేస్తాను. సో దయచేసి మీరు ప్రార్థించండి. ఇంకొక పుస్తకం పేరు కూడా దేవుడు చెప్పాడు. పుస్తకం పేరు సవా లక్ష సమస్యలకు ఒకే సమాధానం, మార్కు పదకొండు ఇరవై నాలుగు. పుస్తకం రాయమన్నాడు. సవా లక్షల ప్రశ్నలకు ఒకే సమాధానం, మార్కు పదకొండు ఇరవై నాలుగు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను? మీరు ప్రార్థన చేస్తారని చెప్తున్నాను. మీరు ప్రార్థన చేస్తే నా పని చాలా సులభం అవుతుంది. హల్లెలూయా. మీరు ప్రార్థన చేస్తే నా పని చాలా సులభం అవుతుంది. దయచేసి ఈ మీటింగ్స్ గురించి ప్రార్థన చేయండి. దేవుని యొక్క కార్యాలు జరగాలి. మనం అందరం కూడా దేవుని యొక్క పని నమ్మకంగా చేయాలి. దేవుని యొక్క మహిమ కొరకు చేయాలి. పరలోకంలో మనకు గొప్ప పేరు రావాలి. మనం పరలోకంలో ఫేమస్ కావాలండి. హల్లెలూయా. పరలోకంలో మన పరిచర్య ఫేమస్ కావాలి. హల్లెలూయా. We should become great in the sight of God. బాప్తిస్మ యోహాను అంట ప్రభు దృష్టికి గొప్పవాడై. హల్లెలూయా. మనుషులు పొగడుతున్నారు లేదా మనకు అనవసరం. మనుషుల దృష్టిలో మనం గొప్పవారమా మనకు అనవసరం. దేవుని యొక్క దృష్టిలో మనం గొప్పవారం కావాలి. దేవుని యొక్క దృష్టిలో మనం గొప్పవారం కావాలి. I desire to become great in the sight of my God. రహస్యమందు నన్ను చూస్తున్నటువంటి నా యొక్క దేవుని యొక్క దృష్టిలో నేను గొప్పవాడిని కావాలి. మీరు గొప్పవాడు కావాలి. ఆర్డీజే మినిస్ట్రీస్ గొప్ప పరిచర్య దేవుని యొక్క దృష్టిలో కావాలి. దేవుని యొక్క కంట్లో పడితే, దేవుని యొక్క దృష్టిలో మనం గొప్పవారం అయితే ఈ లోకంలో ఆటోమేటిక్గా రేపో మొన్నాడో విలువ పెంచబడుతుంది. హల్లెలూయా. విలువ పెంచబడుతుంది. గొప్పతనం అన్నటువంటి ఆటోమేటిక్గా జరుగుతుంది. దేవుడు చాలామంది దైవజనులను మన జీవితాల్లో ఆయన ఉంచాడు. వారి జీవితాల్లో చాలా కార్యాలు చేయబడ్డ మనం చూసాం. వారన్నీ ఎదుర్కొన్నారు, అన్ని రకాలు ఎదుర్కొన్నారు. హరిగం సంకుల్ గారు చెప్తారు, నేను ఎదుర్కొన్న సమస్యలు ఎవరైనా ఎదుర్కొంటే ఎప్పుడో అన్నీ వదిలేసి పారిపోయేవారు. ఒకసారి ఏరోప్లేన్లో దిగారంట అంకుల్. ఏరోప్లేన్లో దిగి వస్తున్నాడంట. వస్తుంటే పోలీసులు తీసుకుని పోయారంట, అరెస్ట్ చేసి. మీటింగ్స్ అవ్వ చేసుకొని మీటింగ్స్ అవ్వ చేసుకొని ఏరోప్లేన్లో దిగితే, ఏరోప్లేన్ దిగి ఇక బయటికి వస్తుండగా పోలీసులు అక్కడ వెయిట్ చేసేది అక్కడ పోలీస్ స్టేషన్ తీసుకుని పోయారట. ఫాల్స్ కేసెస్, తప్పుడు కేసులు, అనవసరమైన కేసులు ఇవన్నీ. కానీ ఒకటే చెప్పాడు ఆయన, ఒకటే చెప్పారు, ప్రభువా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నీ పని మాత్రం నేను ఆపను, నీ పని మాత్రం నేను ఆపను, నీ పని మాత్రం ఆపను.
హల్లెలూయా. ఒకసారి బయట ఏదో వాకింగ్ చేస్తూ ఉంటే లుంగితో ఉంటే లుంగితోనే తీసుకుని పోయారంట పోలీస్ స్టేషన్కి, లుంగితోనే తీసుకుని పోయారంట. ఏమంటే దగ్గర దగ్గర ఒక వంద మంది ఆర్ఫన్స్ను, వంద మంది ఏమంటే అనాథలకు పోషిస్తూ ఉంటే ఒక చిన్న పిల్లవాడు, అంటే తల్లిదండ్రులు లేనటువంటి వాడు దగ్గరికి తీసుకుంటే ఆ పిల్లవాడికి పుట్టుకతోనే కంజెనిటల్ డిజార్డర్ ఉందంట, పుట్టుకతోనే గుండె సమస్య. సో నిద్రలోనే చనిపోయాడు, చూపించేదాన్ని కూడా ఆస్కారం లేదు, నిద్రలోనే చనిపోయాడట. దాన్ని తీసుకొని విషం పెట్టి చంపారని, లేకపోతే వీళ్ళు అని రకరకాలన్నీ కేసులన్నీ పెట్టేసి ఒక ఐదు మంది ఒక ఐదు మంది విపరీతంగా వేధించి కేసు పెట్టి అరెస్ట్ చేయించి ఇలా చేస్తే అంకుల్ ఏం చేయలేదు, ఒకటే ప్రార్థన చేస్తాడంట దేవునికి. దేవునికి ఒకటే ప్రార్థన చేస్తే ఒకటే ప్రార్థన చేస్తే ఐదు మంది ఇన్వాల్వ్ అయితే నలుగురు భూమి మీద లేరంట. ఒక వ్యక్తి మారు మనసు పొంది వచ్చి కాళ్ళ మీద పడ్డాడంట, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని. అంటే ఇన్ని రకాల సమస్యలు వచ్చినప్పుడు ఆపలేదు ఆయన. ఎందుకు ఆపలేదు? పిలిచిన వాడు దేవుడు, బహుమానం ఇచ్చేది దేవుడు. ఆ బహుమానాన్ని నేను ఎందుకు పోగొట్టుకోవాలి కదా? నా బహుమానాన్ని దెయ్యంగాడు రకరకాల పరిస్థితులను ఆర్కెస్ట్రేట్ ఆర్కెస్ట్రేట్ చేసి వాడు నేను బహుమానాన్ని ఏమండి పొందుకోకుండా వాడు అడ్డుపడుతున్నాడు. ఇప్పుడు గ్రౌండ్లో ఏమైనా ఆడుతుంటారు, ఫుట్బాల్ ఆడుతుంటారు, క్రికెట్ ఆడుతుంటారు. కొంతమంది గ్యాలరీలో ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారు తెలుసా? తిడుతూ ఉంటారు. ఏంటి? డిబేట్ చేసేదానికి. ఇప్పుడు బాల్ వస్తుంటుందండి, క్యాచ్ పడుతుంటాడు అనమాట, క్యాచ్ పడుతుంటాడు. ఈ పక్కోడు బూతులు తిడుతుంటాడు, వెనకలు ఉండేవాడు, గ్యాలరీలో కూర్చున్నవాడు, ఆపోజిట్ టీం వాడు కూర్చుంటాడు కదా, వాడు ఆడ ప పచ్చి బూతులు తిడుతుంటాడు. పచ్చి బూతులు తిడుతుంటే ఇప్పుడు నిన్ను ఎవరైనా తిడితే నువ్వు వెంటనే నీకేమనిపిస్తుంది? అన్ని ప్రక్కన పెట్టి బైబిల్ లేదు, ఏం లేదు, దేవుడు లేదు, ఏం లేదు, ఫస్ట్ చూసుకుందాం రా, బస్తీ మీద సవాల్ అంటావు నువ్వు. బస్తీ మీద సవాలని కొట్టి కొట్లాడి తిట్టి కసంతా తీర్చుకొని దేవుని సన్నిధిలో ఏదోలే ప్రభా, పొరపాటు ఏదోలే ప్రభా, క్షమించుకోలే ప్రభా అంట. ఇప్పుడు ఆడ బాల్ వస్తూ ఉంది, వాడు తిడతా ఉన్నాడు, బాల్ వస్తూ ఉంది, వాడిని మళ్ళీ తిట్టుకుంటూ పోతే బాల్ పోతుంది, బహుమానం పోతుంది. కాబట్టి ఏం చేయాలి? కుక్కలు మరుగుతుంటాయి, పట్టించుకోకూడదు. హల్లెలూయా. దృష్టి మరల్చేదానికి అలా సాతానుగాడు కూడా నీ జీవితంలో రకరకాల మనుషులను, రకరకాల పరిస్థితులను వాడుకొని నీ దృష్టిని మరల్చేటట్టు వాడు చేస్తాడు. కాబట్టి నీ దృష్టిని మరల్చకూడదు. నాకు దేవుడు అప్పగించిన వాక్యం, నాకు దేవుడు అప్పగించిన పని ఎవ్వరు కూడా దొంగిలించకుండా నేను చూసుకుంటాను. హల్లెలూయా. వచ్చే వారం చెప్తాను, డెబ్బై ఎకరాల స్థలమును దేవుడు నాకు ఎలా ఇచ్చాడని దైవజనులు యారిగోం సంకులు గారు చెప్పారు నాకు. డెబ్బై, మనం వంద ఎకరాల కోసం ప్రార్థన చేస్తున్నాం కదా, మనం చేసేది వంద ఎకరాలు, కానీ మనం అడిగి ఊహించే దానికంటే అత్యధికం ఇచ్చే దేవుడు మనకు.
మనం వంద అడుగుతున్నాం, దేవుడు ఐదు వందలు ఇవ్వాలి నా లెక్కచారం ప్రకారం. డెబ్బై ఎకరాల స్థలాన్ని ఎలా స్వాధీనం చేసుకున్నానని అంకుల్ గారు చెప్పారు. వచ్చే వారం చెప్తాను నేను అది. అందుకే గొప్ప గొప్ప దైవజనులతో, దేవుని చేత, దేవుని ద్వారా ఏమంటే దేవునితో నడిచినటువంటి దైవజనులతో సహవాసం చేయడము చాలా చాలా కీలకమైన విషయం. చాలా విషయాలు మనం నేర్చుకుంటాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. పాస్టర్ ప్రవీణ్ గారు వారికి ఇప్పుడు నేను అడిగాను, వారిని అడిగితే బెల్లంపల్లిలో వాళ్ళకి ఎంత సమ్ నలభై ఎకరాలు ఉందంట. నలభై ఎకరాలు కాఫీ పొడి పారవేసే కాఫీ పొడి తెచ్చుకొని కాఫీ టీ తాగేవారు ఇప్పుడు నలభై ఎకరాలకు భూస్వాములు అయిపోయారు వారు. హైదరాబాద్లో ఇంకా చాలా ల్యాండ్, కొన్ని ఎకరాలు హైదరాబాద్లో సెంటర్లో. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు నమ్మదగిన వాడు. ఆయన పని నమ్మకంగా చేయండి, ఆయన పని నమ్మకంగా చేయండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మోకరిద్దాం దేవుని యొక్క సన్నిధిలో.